వేలు పేరు అపోస్తులు. ఈ వేలు లేకుండా మనం ఏదైనా వస్తువుని పట్టుకుంటామా? ఆ? పట్టుకుంటామా? పట్టుకోకుంటాం. కానీ ఏముండదు? ఏముండదు? బలం ఉండదు, పటుత్వం ఉండదు. అపోస్తులు లేకుండా సంఘానికి బలం ఉండదు. అపోస్తులు లేకుండా సంఘానికి బలం ఉండదు. అపోస్తులు అంటే ఎవరు? దేవుని చేత పిలువబడిన వారు, దేవుని చేత పంపబడినటువంటి వాళ్ళని. మీకు మర్చిపోయారు మీరు. తర్వాత దీని పేరు ఏమంటారు? ఆ? చూపుడు వేలు. దీని పేరేమిటి? ప్రవక్త. తప్పు చేస్తే ఇదిగో పలానా వ్యక్తి తప్పు చేసిందని మనం ఈ వేలు పెట్టే కదా చూపించేది, అవునా? అంటే ప్రవక్త ఉన్నది ఉన్నట్లుగా బోధిస్తాడు. ఉన్నది ఉన్నట్లుగా బోధించినప్పుడు ఏమవుతుంది? మనకి గద్దించబడుతుంది, నొచ్చుకుంటాం. నొచ్చుకున్నప్పుడు సేవకుడు నన్ను గద్దించాడులే, దేవుని తన తనలోని గద్దించాడని మనం ఏం చేయాలి? దిద్దుకోవాలి. కానీ దిద్దుకుంటున్నామా? దిద్దుకోము. ఏం చేస్తుంటాం? పైగా ఏం చేస్తుంటాం? అలుగుతుంటాం. తర్వాత దీని పేరు మధ్యవేలు. మధ్యవేలుకున్న పేరేమిటి? సువార్థికుడు. చూడండి, ఎటు తిప్పుకున్నా మధ్యడు వాడే ఉంటాడు, నలుదిక్కుల వాడే ఉంటాడు. అంటే దీనికి నాకు అర్థం ఏంటంటే వీడు బస్ స్టాండ్లో కనపడుతుంటాడు, బార్ల దగ్గర కనపడుతుంటాడు, రైల్వే స్టేషన్ దగ్గర కనపడుతుంటాడు, బస్ స్టాండ్లో కనపడుతుంటాడు, ఎక్కడ సందు సందులు తిరుగుతుంటాడు. ఏమని చెప్తుంటాడు తెలుసా? యేసు ప్రభు దేవుడమ్మా, యేసు ప్రభుని నమ్ముకోండి అని చెప్తుంటాడు. కరపత్రాలు ఇస్తుంటాడు, మైక్ పట్టుకొని పాటలు పాడుతుంటాడు, సువార్త చెప్తుంటాడు. సువార్థికుడికి ఉండే లక్షణం ఇది. అర్థమైందా? అందుకే ఈ నా ఈ నాలుగేళ్లకు లేని గంత ఈ సువార్థికునికి ఉంటుంది. హల్లెలూయా. తర్వాత దీని పేరు ఏం పేరు? ఉంగరపు వేలు. పెళ్లిలో ఉంగరం దీనికే కదా పెట్టేది. ఈ నాలుగేళ్లకు లేని గంత దీనికి ఉంటుంది. అంటే కాపరి. సంఘంలో కాపరి ప్రధానమైనటువంటి వాడు. ఈ కాపరికే ఈ ఐదు లక్షణాలు కలిసి ఉండాలి. అర్థమవుతుందా? ఈ కాపరికి ఈ లక్షణాలన్నీ ఉండాలి. తర్వాత చిటికిన వేలు. చెవిలో దురద పడితే ముందు పోయేది ఏ వేలు? ఏ వేలు పెట్టుకుంటారు? ఇది పెట్టుకొని బాగా అబ్బా ప్రశాంతంగా ఉంది అనుకుంటారా? అనుకోరా? ఈ వేలు పెట్టుకుంటారా? ఈ వేలు పెట్టుకుంటారా? ఈ వేలు పెట్టుకుంటారా? చెప్పండి, పెట్టుకుంటారా? ఏ వేలు పోతుంది? ఈ వేలు పోతుంది బాగా. కాబట్టి ఈ వేలుకున్న పేరేంటి బైబిల్ పరంగా? ఉపదేశకుడు. ఎవడైనా మనకు దురదోపదేశాన్ని బోధిస్తే, ఎవడైనా దురదోపదేశాన్ని బోధిస్తే ఆ దురదోపదేశాన్ని ఏం చేయాలా? ఏం చేయాలి ఈ దురదోపదేశాన్ని? చెప్పండి. ఈ దురదోపదేశాన్ని పోగొట్టి, ఒరే నాయన అది కాదు ఉపదేశం, ఇది ఉపదేశం అని శ్రేష్టమైన ఉపదేశం.